నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే, కువైట్ ఎయిర్వేస్ తన యొక్క ప్రయాణికుల కోసం లగేజ్ రహిత ఎకానమీ క్లాస్ను ప్రారంభించింది. ప్రయాణికులకు మరింత సౌకర్యాన్ని అందించేందుకు ఈ సేవను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు Kuwait Airways chairman Abdul Muhsin Al Fakan గారు తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం, ప్రయాణికులు చెక్కుడు లగేజీకి బదులు కేవలం 7 కిలోల బరువున్న ఒక హ్యాండ్ బ్యాగుతో మాత్రమే ప్రయాణించవచ్చు. ఈ విభాగంలో ప్రయాణించే వారికి టికెట్ ధరలో కూడా తగ్గింపు ఉంటుంది. చిన్నపాటి వ్యాపార పర్యటనలు చేసేవారు, పెద్ద సూట్ కేసులు లేదా బరువైన లగేజీలు అవసరం లేని ప్రయాణికులకు ఈ కొత్త నిర్ణయం ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పేసి, ప్రయాణికులు తమ అవసరాలకు అనుగుణంగా వివిధ ఆప్షన్లు ఎంచుకునే వెసులుబాటును కూడా కల్పించారు. ఈ కేటగిరీ ప్రయాణికులు టెర్మినల్ 4లోని సెల్ఫ్ సర్వీస్ మిషన్ల ద్వారా నేరుగా బోర్డింగ్ పాసులు తీసుకోవచ్చని, దీనివల్ల చెక్ ఇన్ ప్రక్రియలో సమయం వృధా కాకుండా ఉంటుందని చెప్పేసి ఆల్ ఫకాన్ గారు స్పష్టం చేశారు. ప్రస్తుతం కువైట్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎక్కువ లగేజ్ అవసరం లేకుండా 1 లేదా 2 రోజులు చాలా మంది పర్యటనకు వెళుతూ ఉంటారు. అటువంటి వారి కోసం ఈ యొక్క కొత్త సేవను తీసుకువచ్చినట్లు కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.